ఈరోజు సుప్రీంకోర్టు మీద మీకు ఎన్ని సెటైర్లు అంటే, ఒక జడ్జిని ఎంచుకోవడం, ఈ జడ్జి గారు ఇవాళ ఫైనాన్స్ మినిస్టర్ అయిపోయారు, తర్వాత చూసారంటే ఈయన ట్రేడ్ మినిస్టర్ లాగా మాట్లాడుతున్నారు, ఈయన IT minister అండి, మీకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి కూడా ఈయనకి బాగా తెలుసు, ఇలాగ సెటైర్లు. ఎందుకు అంటే మీరు సుప్రీంకోర్టు ఇవాళ ప్రతి ఒక్క విషయంలో కూడా జోక్యం చేసుకుంటుంది అని చెప్పి వాదన. ఇప్పుడు చూడండి, ప్రియాలి సూర్ అని చెప్పి ఒక సోషల్ యాక్టివిస్ట్, అంటే ఈవిడ ఒక జర్నలిస్ట్, ఈవిడ రెఫ్యూజ్ అండ్ ఉమెన్ రైట్స్ అడ్వకేట్గా చెప్పుకుంటారు. ఇప్పుడు సిఎన్ఎన్ అనండి, అలాగే మీకు ప్రముఖ పత్రికల్లో ఈవిడ రిపోర్ట్స్ రాస్తూ ఉంటారు, న్యూస్ రిపోర్ట్స్. సో ఈవిడ సుప్రీంకోర్టుని అప్రోచ్ అయ్యి ఒక పిటిషన్ పెట్టారు. సో ఇందులో ఈవిడ ఏం మాట్లాడుతున్నారు అంటే, ఈ రోహింగ్యాస్ అని ఉన్నారు చూసారా, వీళ్లను ఈ భారత ప్రభుత్వము ఇల్లీగల్గా డీటైన్ చేసి జైళ్లలో పెట్టారు, ఇమీడియట్గా వీళ్ళందరినీ కూడా విడుదల చేయాలి, ఈ భారతదేశంలో వీళ్ళు బతకడానికి వీళ్ళకి హక్కు ఉంది, ఇది మన రాజ్యాంగము కల్పిస్తుంది, వీళ్ళని ఇలాగ అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం అనేది చాలా తప్పు, ఇమీడియట్గా వీళ్ళని విడిపించండి అని చెప్పి ఈవిడ సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ పెట్టారు. సో ఇమీడియట్గా సుప్రీంకోర్టు ఏంటంటే రియాక్ట్ అయ్యి సెంట్రల్ గవర్నమెంట్కి ఒక నోటీస్ పంపించింది. ఈ నోటీస్లో ఏంటంటే, ఇలాగ రోహింగ్యాస్ని మీరు ఇల్లీగల్గా డీటైన్ చేశారని చెప్పి చెప్తున్నారు కదా, దీని మీద మీ స్పందన ఏంటి, ఇమీడియట్గా మీరు రియాక్ట్ అవ్వాలి అని చెప్పి సెంటర్ గవర్నమెంట్కి వీళ్ళు ఒక నోటీస్ పంపారు. సో ఇమీడియట్గా మీకు మోదీ ప్రభుత్వము సుప్రీంకోర్టు మీద విరుచుకుపడ్డారు. అంటే విరుచుకుపడుతున్నారు అన్నప్పుడు సుప్రీంకోర్టుకు ఉండే లిమిటేషన్ ఏంటి అంటే, ఒక జడ్జి అన్నప్పుడు ఆల్ నోయింగ్ అనే ఒక భావన ఉంటుందండి. ఇప్పుడు చూడండి, my lord అంటాం, అంటే ఇప్పుడు మనం లార్డ్ శివ, లార్డ్ విష్ణు ఇలా కదా, అంటే ఈయన ఒక దేవుడితో సమానం. My lord అన్నప్పుడు is all knowing. ఒక జడ్జికి తెలియని విషయం అంటే ప్రపంచంలో ఉంటుందా అంటే ఉండదు కదా అనే భావన ప్రతి వాళ్ళలో ఉంటుంది. ఎందుకంటే ఆయన హైట్లో కూర్చొని ఉంటారు, ఆయన ఒక సుప్రీం జడ్జ్. సో ఇలాంటప్పుడు ఈయన ఏ విషయం మీదైనా మాట్లాడొచ్చు, ఎలాంటి నిర్ణయమైనా తీసుకోవచ్చు, ఎలాంటి తీర్పు అయినా ఇవ్వచ్చు అని చెప్పి ఒక ఫీలింగ్ మీకు భారతదేశంలో ఉంది. ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ ఇది తప్పు అంటే, సుప్రీంకోర్టు అన్నప్పుడు మీరు జ్యుడిషియరీకి సంబంధించిన వ్యవహారాల్లో మాత్రమే కలగజేసుకోండి, పార్లమెంట్ యొక్క పాలసీ డిసిషన్లో అంటే ఏంటి, లెజిస్లేచర్, ఎగ్జిక్యూటివ్, ఈ విషయాలలో మీరు ఎప్పుడూ కూడా తల దూర్చకూడదు, మీ లిమిటేషన్లో మీరు ఉండండి అని చెప్పి చాలా పెద్ద వార్నింగ్. అంటే చరిత్రలో సుప్రీంకోర్టుకి ఇలాంటి ఒక హెచ్చరిక ఇవ్వడము అనేది ఫర్ the first time నాకు తెలిసి. ఇంతకు ముందు జరిగిందా లీగల్ సిస్టంలో ఉన్నవాళ్ళు మీరు రాయండి. మరి ఇలా ఎందుకు వీళ్ళు అన్నారు? సెంట్రల్ గవర్నమెంట్ ఏకంగా సుప్రీంకోర్టుని ఇలాగ వార్న్ చేయడం ఏంటి చాలామంది అడుగుతున్నారు. ఈ ప్రియాలీసూర్ ఏం మాట్లాడుతున్నారంటే, మీరు ఒకసారి మన రాజ్యాంగాన్ని రెఫర్ చేయండి. అంటే ఆర్టికల్ ఫిఫ్టీన్ నుంచి మొదలవుతుందండి. ఆర్టికల్ ఫిఫ్టీన్, సిక్స్టీన్ ఇందులో అంతా ఏం మాట్లాడతారు? మీకు ఫండమెంటల్ రైట్స్, ఒక ఫారిన్ నేషనల్ అయినా కూడా అతనికి ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఉంటుంది, అలాగే అతనికి మనం ఆశ్రయం ఇవ్వచ్చు, మీకు ఎడ్యుకేషన్ ఇవ్వచ్చు, అతని దేశంలో నివసించడానికి అతనికి మనం ఒక ఏర్పాటు చెయ్యొచ్చు. ఇలాంటి విషయాలలో మనము మన రాజ్యాంగాన్ని రెఫర్ చేయాలి, fundamental rights of human life అని చెప్పి చెప్పారు. సో ఇదంతా ఈవిడ రెఫర్ చేసి ఇందులో ఆర్టికల్ ట్వంటీ వన్ గురించి మాట్లాడుతున్నారు. అంటే ఏంటి? రైట్ ఆఫ్ లైఫ్, మీరు ఇక్కడ ఈ దేశంలో బతకవచ్చు. ఇలాంటి ఒక రైట్ మన రాజ్యాంగం ఇచ్చినప్పుడు ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఏంటి, ఈ రోహింగ్యాస్ని ఇలా అరెస్ట్ చేసి జైళ్ళలో పెట్టడం ఏంటి, ఇది తప్పు కదా అంటే సుప్రీంకోర్టు రియాక్ట్ అయింది. ఇక్కడ ఏమిటంటే చూడండి, ఈ రోహింగ్యాస్ గురించి మీరు తెలుసుకోవాలి. వీళ్ళు ముస్లిమ్స్ అండి. వీళ్ళు ఎన్నో దేశాలకు వీళ్ళు పారిపోయి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ విచిత్రం ఏంటంటే ఒక పాకిస్తాన్లో రోహింగ్యాస్కి ఎప్పుడూ ఆశ్రయం ఇవ్వబడలేదు. వాళ్ళని అక్కడి నుంచి తరిమివేశారు. తరువాత వీళ్ళు బంగ్లాదేశ్ వెళ్ళారు. బంగ్లాదేశ్లోనూ కుదరలేదు. ఇల్లీగల్గా ఓట్స్ వేయడానికి వెస్ట్ బెంగాల్ ప్రభుత్వము ఈ రోహింగ్యాస్ని వాడుకున్నారు. కాబట్టి వీళ్ళు ఇలా భారతదేశంలోకి వచ్చారు. ఇంకా మయన్మార్లో కూడా రోహింగ్యాస్కి ఎవరు ఆశ్రయం ఇవ్వలేదు. దాంతో యునైటెడ్ నేషన్స్ ఏం చేసింది, వాడికి ఏం పోయిందండి, ఎక్కడో యూరోప్లో ఉంటాడు, వాడికి రోహింగ్యాస్ అనేది సమస్యే కాదు. కాబట్టి United Nations High Commissioner refuge అంటారు, ఒక కార్డు ఇస్తారు. ఈ కార్డు ఉందనుకోండి ఏ దేశమైనా వీళ్ళకి ఆశ్రయం ఇవ్వాలని చెప్పి యునైటెడ్ నేషన్స్ చెప్తుంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రెఫ్యూజ్ కన్వెన్షన్ అంటారు. సో దీని ప్రకారము వీళ్ళకి ఆశ్రయం ఇచ్చే తీరాలి అని చెప్పి ఐక్యరాజ్య సమితి చెప్తుంది. కానీ మీకు విచిత్రము, ఇందులో భారత్ సంతకము చెయ్యలేదు. ఎందుకు? ఇది హిందుస్థాన్, హిందువులు నివసించే ఒక దేశము. మీకు పాకిస్తాన్ అని చెప్పి ముస్లింలు నివసించే ఒక దేశము ఉంది. సో రోహింగ్యాస్ అనేవాళ్ళు ముస్లింలు కాబట్టి పాకిస్తాన్ వీళ్ళకి ఆశ్రయం ఇవ్వాలి, బంగ్లాదేశ్ వీళ్ళకి ఆశ్రయం ఇవ్వాలి. ఇచ్చారా? ఇవ్వలేదు. వీళ్ళని తరిమి తరిమి కొట్టారు. మహిళలు పిల్లలు ఉన్నారు అని కూడా చూడకుండా వాళ్ళను ఇష్టానుసారం ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టారో అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టారు. మరి ఇవాళ భారత్ వీళ్ళకి ఆశ్రయం ఇవ్వాలి అన్నారు. మరి ఇవ్వచ్చు కదా ప్రేమ్ గారు, మంచిదే కదా, వాళ్ళు మనుషులే కదా, మరి వాళ్ళకి మనం ఆశ్రయం ఇస్తే ఏం పోయింది? ఆటోమేటిక్గా డౌట్ అందరికీ వస్తుంది. ఎందుకంటే మన దేశం అలాంటిది.
ఇప్పుడు దలై లామా టిబెట్ నుంచి పారిపోయి వచ్చారన్నప్పుడు ఆయనతో పాటు లక్ష మంది వచ్చారండి. లక్ష మందికి మనం ఆశ్రయం ఇచ్చాము. శ్రీలంకలో మీకు ఒక సివిల్ వార్ ఉన్నప్పుడు జాఫ్నా నుంచి తమిళ్ వాళ్ళు నేరుగా వాళ్ళు సముద్ర మార్గాన ఇక్కడ రామేశ్వరం వచ్చారు. కన్యాకుమారిలో ఇవాళ కూడా వాళ్ళకి సెటిల్మెంట్స్ ఉన్నాయి, మీకు వాళ్ళకి రెఫ్యూజీ క్యాంప్స్ ఉన్నాయి. మరి ఆశ్రయం ఇచ్చాము కదా, అలాగే రోహింగ్యాస్కి కూడా ఇవ్వవచ్చు కదా. వీళ్ళు ముస్లిమ్స్ అని మనం వివక్ష చూపిస్తున్నామా అంటే అలా కాదండి. టోటల్గా వీళ్ళు ఇష్యూని మిస్లీడ్ చేస్తున్నారు. మీకు పాకిస్తాన్లో ఉండే ఐఎస్ఐ వీళ్ళు ఈ రోహింగ్యాస్కి ఆశ్రయం ఇచ్చినట్టు ఇచ్చి బంగ్లాదేశ్లో నలభై నలభై మంది, అంటే నలభై మంది ఒక టీము, వీళ్ళందరినీ కరుడు కట్టిన తీవ్రవాదులుగా మార్చారు. వీళ్ళకి ట్రైనింగ్లు ఇచ్చారు. ఎలాగో మీకు భారత్ ఆశ్రయం ఇస్తుంది కదా, మంచి దేశము కదా, సో సాఫ్ట్ కార్నర్ కదా, అందులోకి వెళ్ళండి, మేము చెప్పినట్టు ఇండియా నుంచి మీరు ఆపరేట్ చేయండి, స్లీపర్ సెల్గా ఉండండి, అవసరం ఉన్నప్పుడు భారత్లో మీరు తీవ్రవాద దాడులు చేయండి. ఇది అండి వీళ్ళ అజెండా. సో ఇది ఎప్పుడైతే తెలిసిందో మనం ఇమీడియట్గా రోహింగ్యాస్ భారత్లోకి వచ్చారు, ముఖ్యంగా వెస్ట్ బెంగాల్ అండి, దీనికంతా కూడా ఈ మమతా బెనర్జీ అనబడే ఈ మహిళ ఉన్నారు చూసారా, ఈవిడే కారణము. ఈవిడ పూర్తిగా దేశానికి వ్యతిరేకంగా పనిచేసే ఒక ముఖ్యమంత్రి. సో ఈరోజు ఈ రోహింగ్యాస్ భారత్లో ఉన్నారు అనుకోండి, వీళ్ళు ఏంటంటే మాదక ద్రవ్యాలు, మీకు స్మగ్లింగ్, హ్యూమన్ ట్రాఫికింగ్ వీటిల్లో వీళ్ళు ఎక్కువ ఉంటారు. కాబట్టే రోహింగ్యాస్ ఒక నగరములోనో లేదా ఒక రాష్ట్రములో ఉన్నారంటే మీకు అక్కడ ఉండే ఇంటెలిజెన్స్ వాళ్ళు హై అలర్ట్లో ఉంటారు. ఎందుకు? వీళ్ళు ఇలాంటి పనుల్లోనే ఉంటారు. మరి రాజ్యాంగము ఫండమెంటల్ రైట్స్ ఫారిన్ యాక్ట్ ప్రకారము ఇలాగ వీళ్ళకి సదుపాయం ఇచ్చింది కదా అంటే కానే కాదండి. ఎనిమీ స్టేట్ అంటే మీ శత్రువు దేశం నుంచి ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి ఇలాంటి ఫండమెంటల్ రైట్స్ అనేవి చెల్లవు. వీళ్ళు పాకిస్తాన్ నుంచి వస్తున్నారు, పాకిస్తాన్ నుంచి వస్తున్నారు అంటే వీళ్ళు మన శత్రువులే, వీళ్ళు మన మిత్రులు కానే కారు అని చెప్పి మన రాజ్యాంగంలోనే ఇలాంటి ఒక క్లాజ్ ఉంది. అంటే మీకు ఎనిమీ స్టేట్ నుంచి ఎవరు వచ్చినా కూడా వీళ్ళకి ఆశ్రయం ఇవ్వాలా ఇవ్వకూడదా అనేది భారతదేశం యొక్క పార్లమెంట్ యొక్క నిర్ణయం. ఇది ఒక పాలసీ డిసిషన్. దీన్ని పెట్టుకొని ఇవాళ సుప్రీంకోర్టు ఆ నేను చెప్తున్నాను సెంట్రల్ గవర్నమెంట్ మీరు వచ్చి సంజాయిషి ఇవ్వండి, మీరు మాకు వచ్చి జవాబు చెప్పండి, వీళ్ళని ఎందుకు మీరు ఇలాగ ఇల్లీగల్గా డీటైన్ చేశారు, మీరు కారణాలు చెప్పండి అంటే సుప్రీంకోర్టుకి ఇలాంటి అధికారము ఇవ్వబడలేదు. ఇది ఒక లెజిస్లేచర్ ఎగ్జిక్యూటివ్ డిసిషన్, మీకు పార్లమెంట్ యొక్క ఫ్రేమ్ వర్క్లో జరిగే వ్యవహారము, ఎవరికి ఆశ్రయం ఇవ్వాలి ఇవ్వకూడదన్న నిర్ణయము మీకు సెంట్రల్ గవర్నమెంట్ తీసుకుంటుందే తప్ప సుప్రీంకోర్టు కాదు. ఒక మహిళ, ఒక జర్నలిస్ట్ ఈవిడ ఒక పిటిషన్ వేసింది కాబట్టి మీరు ఏకంగా ప్రభుత్వం యొక్క ఫారిన్ పాలసీని, ప్రభుత్వం యొక్క ఇలా రిఫ్యూజ్ పాలసీని క్వశ్చన్ చేస్తున్నారంటే ఇది కరెక్ట్ కాదు, మీరు మీ లిమిటేషన్స్లో ఉండండి అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ చాలా చాలా క్లియర్గా సుప్రీంకోర్టుకి ఒక చాలా పెద్ద హెచ్చరికను జారీ చేశారు. చరిత్రలో ఫర్ the first time మీరు సుప్రీంకోర్టుకి వ్యతిరేకంగా మాట్లాడడం అనేది నేను ఇప్పుడే చూస్తున్నాను. అందుకే అంటున్నాను, ఎవరైనా అడ్వకేట్స్ లీగల్ సిస్టంలో ఉన్న వాళ్ళు ఇలాగ సెంట్రల్ గవర్నమెంట్కి సుప్రీంకోర్టు జడ్జిని అడిగే అధికారం ఉందా? మీరు దయచేసి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.